హలో ఫ్రెండ్స్, నమస్తే. భారీగా పెరిగిన కోడిగుడ్ల ధరలు. మీరు డజన్ కోడిగుడ్లు కొనాలని వెళ్తున్నారా? ఓ 10 రూపాయలు ఎక్కువే తీసుకెళ్ళండి, ఎందుకంటే గుడ్ల ధర భారీగా పెరిగింది. 12 గుడ్ల ధర 84 రూపాయల నుంచి 90 రూపాయలు పలుకుతుంది. మొన్నటిదాకా 84 రూపాయలు ఉండేది. ఇప్పుడు వ్యాపారులు ప్రతి గుడ్డుపై 50 పైసలు పెంచి గుడ్డు ధరను 7 రూపాయలు 50 పైసలు చేశారు. దాంతో 12 గుడ్ల ధర 90 రూపాయలు అయిపోతుంది. ఇలా నెలలో 4 సార్లు మీరు డజన్ చొప్పున గుడ్లు కొంటే ప్రతి గుడ్డుపై మీకు అదనపు భారం 1 రూపాయి అనుకుంటే మీకు నెలకు అదనపు భారం 48 రూపాయలు. రౌండప్గా 50 రూపాయలు అనుకోండి. ఇలా సంవత్సరానికి కోడిగుడ్లకు సంబంధించి మీకు అదనపు భారం 600 రూపాయలు అవుతుంది. అదే 10 ఏళ్ళకి లెక్కేసుకుంటే 6000 అవుతుంది. ఇందులో ద్రవ్యోల్బణాన్ని లెక్కలోకి తీసుకోలేదు. అది కూడా తీసుకుంటే 10 ఏళ్ళకి భారం 10,000 రూపాయల దాకా అవుతుంది. ఇంతకీ మొన్ననే కదా మనం ధర 6 రూపాయలు 30 పైసల నుంచి 7 రూపాయలు అయింది అనుకున్నాం. మళ్ళీ అంతలోనే 7 రూపాయలు 30 పైసలు ఎందుకయింది అంటే దీనికి కారణం ఉత్తరాది రాష్ట్రాలు అంటున్నారు వ్యాపారులు. అక్కడ గుడ్ల వాడకం బాగా పెరిగింది అంటున్నారు. అదే కాదు, క్రిస్మస్, న్యూ ఇయర్ సందర్భంగా కేకుల తయారీ కోసం గుడ్ల వాడకం పెరిగింది. దాంతో ధర కూడా పెరుగుతుంది. ప్రస్తుతం 100 కోడిగుడ్ల హోల్సేల్ ధర 620 నుంచి 650 రూపాయలకు పెరిగింది. రిటైల్ ధర 700కు పెరిగింది. అందువల్ల మనం షాపుల్లో కొంటే 7 రూపాయలు 30 పైసలు తీసుకుంటున్నారు. చలికాలంలో కోళ్ళు నీళ్లు తక్కువ తాగి ఆహారం ఎక్కువ తింటాయి. దాంతో కోడి దానా భారం పెరుగుతుంది. అందువల్ల కోళ్ళ రైతులకు ఖర్చు పెరిగి గుడ్ల ధరను పెంచుతున్నారు. కోళ్ళ దానా ధర కూడా బాగా పెరిగింది. మొక్కజొన్న, నూకల ధరలు పెరిగాయి. ముఖ్యంగా నూకల టన్ను ధర 18,000 నుంచి 22,000 రూపాయలకు పెరిగింది. మరోవైపు త్వరగా చీకటి అయిపోతుంటే కరెంటు ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఇలా అన్ని విధాల ఖర్చులు పెరుగుతుంటే కోడిగుడ్ల ధర కూడా పెరుగుతుంది.